చూస్తున్నావని నానా మాటలు అన్నావు. ఇప్పుడు ఎవరు ఎవరు మనుషులు? ఇప్పుడు వరకు ఎవరు బాధ్యతగా ఉన్నారు కంపెనీలో? రాహులే ఉన్నాడు. రాహుల్ చేసిన పనికి ఈరోజు నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు అని అంటూ ఉంటుంది అపర్ణ. నా కొడుకు మీద అన్యాయంగా నిందలు వేయకోదినా అని అంటూ ఉంటుంది రుద్రాణి. నువ్వు నోరు ముయ్యి, నువ్వు మాట్లాడకు మధ్యలో. మరి లేకపోతే ఇప్పటికిప్పుడు ఈ దొంగ బంగారం అనేది నిన్న గొడవైతే ఇవాళ మళ్ళీ అసలు కథ బయటపడింది. మరి దానికేంటి అంటే ముందే మీరు ప్లాన్ చేసుకొని ఉంటారు కదా అని అపర్ణ అంటూ ఉంటుంది. అవునత్తయ్య, మీరు చెప్పింది నిజమే. ముందే ప్లాన్ చేసుకున్నారు కాబట్టి నిన్న ఆయన దృష్టిలో నన్ను ఒక చెడ్డదానిగా చిత్రీకరించారు. నేను తప్పు చేసినట్టు చిత్రీకరించి వాళ్ళు తప్పు చేసినా కూడా బయటపడకుండా జాగ్రత్త పడుతున్నారు. అన్నిటికీ కూడా ఆయన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఈ దొంగ బంగారాన్ని అమ్మి సొమ్ము చేసుకోవాలనుకున్నారు అని అంటూ ఉంటా ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక రాహుల్ అయితే, చూడు కావ్య, సాక్ష్యాలు లేకుండా నిందలు వేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని రాహుల్ అంటూ ఉంటే ఇంతలో పోలీసులు, చూడండి మీరు ఏదన్నా చెప్పుకోవాలంటే పోలీస్ స్టేషన్కి వచ్చి లేకపోతే కోర్టుకు తీసుకువెళ్ళినప్పుడు వచ్చి చెప్పుకోండి, ఇప్పుడు మాత్రం స్వరాజ్ గారిని అరెస్టు చేస్తున్నాము అని అనడంతో అప్పుడే ఇక కావ్య అంటూ ఉంటుంది, ఇప్పుడు అసలు నేరస్తులు దొరికితే మీరు వాళ్ళని అరెస్టు చేస్తారు కదా అని అంటూ ఉంటుంది కావ్య. స్వరాజ్ కంపెనీ చైర్మనే కదా సంతకాలు పెట్టి కంపెనీ లావాదేవీలన్నీ చూసుకునేది, ఆయనే ఈ తప్పు చేశారు అని పోలీసులు అంటూ ఉంటారు. నా భర్త ఏ తప్పు చేయలేదు, అప్పుడే ఆయన నాలుగు రోజుల నుంచి ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఎటువంటి లావాదేవీలు ఆయనకి తెలియవు అని అంటూ ఉంటుంది కావ్య. నేను జాగ్రత్త పడమని చెప్పాను. అబ్బే జాగ్రత్త పడడం కాదు కదా, తిరిగి నన్నే ఎన్నో మాటలు అన్నారు. మరి ఇప్పుడు వచ్చిన పరిస్థితిని ఎలా దాటగలరు మీరు అని అంటూ ఉంటుంది కావ్య. కానీ నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను అని తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. అందరికీ కూడా ఆ సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూసి ఒక్కొక్కరు షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ ఇక ఆ వీడియోని చూసి, అంటే అసలు దొంగవి నువ్వే అన్నమాట అని రాహుల్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రాహుల్ ఇలా దొంగ బంగారం తక్కువ రేటుకి తీసుకువచ్చి కంపెనీ తరపున అమ్ముతున్నాడని తెలుసుకొని రాజ్ అయితే రాహుల్ చంప పగలగొడతాడు. రాహుల్ చంప పగలగొట్టి, నా భార్య నీ గురించి చెప్తున్నా, కానీ తనని ఎన్నో మాటలు అన్నాను, నేను మాటలు అన్నాను కదా అని అసలు మీ సమస్యలు మీయే, సమస్య వస్తే మీరే చావండి అని అన్నట్టుగా తను వదిలేయకుండా తను తెలివిగా ఆలోచించింది. ఈరోజు ఆ తెలివి నన్ను కాపాడింది, నా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టింది. నీలాంటి వాణ్ణి వెనకేసుకొచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని రాజ్ అయితే అంటూ ఉంటాడు. అది కాదు రాజ్ అని అనంగాల్ని అప్పుడే ఇక రుద్రాణి అయితే ఇదంతా కూడా నిజం కాదు అని అంటూ ఉంటుంది. కళ్ళతో చూసింది నిజం కాకుండా ఎలా పోతుంది అని అంటూ కావ్య చెప్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్, ఇలాంటి పనులు మళ్ళీ చెయ్యకుండా ఈ రాహుల్కి తగిన శిక్ష వెయ్యండి. నేను ఇది ఈ వీడియోని ఎక్కడికి వచ్చైనా చూపిస్తాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, సారీ సార్, అయినా మీ ఇంట్లోనే దొంగని పెట్టుకొని మీరు తెలుసుకోకుండా ఎలా సార్? పెద్ద కంపెనీకి ఎంత చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఎండీ సీటుల్లో కూర్చోబెడితే చివరికి మీ కుటుంబానికి గౌరవం దక్కదు. ఇప్పటికైనా ఏదైనా కంపెనీ విషయంలో చేసేటప్పుడు మీరు ఇలాంటి వాళ్ళని పెట్టుకోకుండా ఆచిచూచి ముందుకు అడుగు వేయండి అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక రాజు అయితే ఇన్స్పెక్టర్ చెప్పిన మాటకి తలంచుకుంటాడు. ఇక రాహుల్ని అరెస్ట్ చేసి పోలీసులైతే రాహుల్ని తీసుకువెళ్తారు. ఇక రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లడంతో రుద్రాణి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రుద్రాణి గారు, మీ ప్లాను ఫెయిల్ అయిపోయిందా? నిన్న మా అక్క ముందు ఫోన్లో మాట్లాడింది నిజం, ఫైలు కూడా నిజమే. కానీ మా అక్క చూసిందని తెలుసుకొని ఎలాగైనా మా ఇద్దరిని మీరు దోషుల్లా నిలబెట్టి మీ పని కానిచ్చుకుందామనుకున్నారు. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు కదా. ఈసారి మాత్రం నాతో అస్సలు కూడా పెట్టుకోకండి. పెట్టుకుంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. నా కుటుంబం జోలికి కానీ కంపెనీ జోలికి కానీ వచ్చి ఇలాంటి వేషాలు వేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ముందు మీరు గెలిచినట్టే ఉంటారు, కానీ తర్వాత మీరు గెలవలేరు అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది కావ్య రుద్రాణికి. అప్పుడే ఇక రాజు కూడా రుద్రాణితో అంటూ ఉంటాడు, మీ మీద నమ్మకంతో ఇంట్లో చిన్న చిన్న గొడవలైనా ఇలాంటివి చెయ్యరని అనుకున్నాను, కానీ ఇలా చేస్తారని అనుకోలేదు అత్తయ్య అంటూ రాజు కూడా అసహించుకుంటాడు రుద్రాణిని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.